Praise the Lord. ఈ ఉదయకాలము మనమంతా కలిసి దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ నూతన దినంలో ప్రవేశపెట్టాడు. మరొక నూతన దినంలో మనము ఆయన యొక్క నూతనమైన వాత్సల్యంతో కొనసాగడానికి దేవుడు మన కృపనిస్తున్నాడు. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ వారము చివరి దినంలోనికి మనం వచ్చేసాం కదా. ఈ రాబోయే వారం అంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలని ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ మాటలు దావీదు తన యొక్క కీర్తనలో రాస్తున్నటువంటి మాటలు. ఇది ఒక ఫేమస్ కీర్తన కదా, అందరికీ తెలిసిన, అందరికీ కంఠస్థంగా వచ్చేటువంటి కీర్తన. ఇరవై మూడవ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని ప్రారంభించిన దావీదు తన జీవితంలో దేవుడు ఎలాంటి గొప్ప కృపను చూపిస్తున్నాడో అదంతా కూడా తీసుకొని వస్తున్నాడు. మరి మన జీవితంలో మనకు కాపరి ఎవరు? నీకు కాపరి ఎవరు? నాకు కాపరి ఎవరు? మనము ఒకసారి గమనించుకుందాం. ఎందుకంటే మనము కేవలము ఈ లోకపు విషయాల గురించి ఆధారపడి ఈ లోకపు అవసరతల కొరకు ఆయనను అడుగుతున్నామా? నిత్యము ఆయనను అవే అడుగుతూ మరి ఆ విషయాల పట్లనే మనం ధ్యానం ఉంచుతున్నామా? లేకపోతే ఆత్మీయంగా మనకు కావలసినటువంటి శాంతిని, సమాధానాన్ని వెతుకుతున్నామా? ఇక్కడ మరి కీర్తనాకారుడు దావీదు తన యొక్క జీవితంలో దేవుడు తనకు అనుగ్రహిస్తున్నటువంటి శాంతిని గురించి చెబుతూ ఉన్నాడు. తనకు దేవుడు ఇస్తున్నటువంటి సమాధానం గురించి చెప్తూ ఉన్నాడు. దేవుడు తనకు సేద తీర్చుచున్న పరిస్థితిని చెప్తూ ఉన్నాడు. నీతి మార్గములలో నడిపించే పద్ విధానాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. అంతేకాదు, మరి అతడు ఏమంటున్నాడంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా కూడా ఏ అపాయమునకు భయపడను అని చెప్తూ ఉన్నాడు. ఒకసారి మనం పచ్చిక గల చోట్ల ఎంతో సంతోషంగా ఉంటాము, మరి శాంతికరమైన జలముల యొద్ద ఎంతో సమాధానంతో ఉంటాం. కానీ మరొకప్పుడు మనము గాఢాంధకారపు లోయలో కూడా సంచరిస్తూ ఉంటాము. అవునా కాదా? మన దేశ మన జీవితాలలో అదే పరిస్థితి కదా. మన జీవితాలలో కూడా సీజన్స్ ఉంటాయి. ఒకసారి చాలా కటిక చీకటి అనుభవిస్తాము, ఇంకొకసారి చక్కటి వెలుతురును అనుభవిస్తాము. మరి అలాంటి పరిస్థితులలో, చీకటి సమయాలలో ఎంత దుఃఖం ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది, ఎంత వేదన ఉంటుంది, ఒంటరితనం ఉంటుంది, మరి దిక్కు తోచని పరిస్థితి ఉంటుంది, మరి ఎలాంటి నేను ఏమైపోతానో అనే భయం ఉంటుంది, కృంగుదల ఉంటుంది. అలాంటి స్థితిలో మరి మనము భయకు భయపడకుండా ఉండగలుగుతామా? మనము భయపడకుండా ఉండాలి అంటే ప్రభువును మనము కాపరిగా చేసుకోవాలి. చాలాసార్లు మనము ఇలాగే బాధపడుతూ ఉంటాము. సంతోషకరమైనటువంటి సమయాలలో చాలా సంతోషంగా ఉంటాము, చాలా సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే మనము ఒక కఠిన పరిస్థితిలోకి జారిపోతామో, ఒక ఇబ్బందికర పరిస్థితిలోనికి జారిపోతామో, ఒక సమస్యల వలయంలో చిక్కుకుపోతామో, ఆ దినము ఆ సమయంలో మనకు చాలా వేదన, చాలా బాధ అనిపించి దేవుడు నన్ను ఎందుకు వదిలేశాడు, వదిలేశాడా దేవుడు నన్ను వదిలేశాడా, నన్ను పట్టించుకోడా అని ఒక వేదన మనలో కలిగి ఉంటుంది. రాజైన దావీదు తను చివరి దశలో ఉన్న సమయంలో ఈ కీర్తన రాశాడు అని చెప్తారు. అయితే ఆ కీర్తన అంటే దావీదు ఎంత చక్కటి భావాన్ని వ్యక్తీకరిస్తున్నాడు. ఎందుకంటే అతడు తాను పొందినటువంటి ఆదరణను గురించి చెప్తున్నాడు, తాను పొందినటువంటి శాంతిని గురించి చెప్తున్నాడు, తను ఏ విధంగా ఆయన దేవుని సన్నిధిలో సేదతీరాడో చెప్తున్నాడు, ఎంత మంచి మార్గంలో దేవుడు తనని నడిపించాడో అది కూడా చెప్తున్నాడు. అంటే మంచి సమయములు అంటే సరి అయినటువంటి సంతోషకరమైనటువంటి సమయంలో ఉన్న పరిస్థితులలో అతడు ఎంతో సంతోషంగా ఉన్నాడు, ఎంతో ఆనందంగా ఉన్నాడు. అతడు ఎంతో సేదతీరిన పరిస్థితిలో, ఆదరణ కలిగినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అయితే ఒక సమయం వచ్చింది, ఆ సమయంలో గాఢాంధకారపు లోయలో సంచరిస్తూ ఉన్నాడు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, Even though I walk through the valley of the shadow of death, I fear no evil, for you are with me. Your rod and your staff, they comfort me. అంటే నడవడం, వాక్ త్రూ అంటే ఆ లోయ గుండా నడవడం. Telugu లో సంచరించినను ఉంటుంది. సంచరించడం అంటే అటు ఇటు తిరగడం. ఒకవేళ ఎన్నో మార్లు ఉండవచ్చు. సంచరించడం అంటే తిరుగుతూ ఉండడం. మరి దావీదు పరిస్థితి ఎలా ఉందంటే ఎన్నో మార్లు శత్రువుల చేతిలోకి దాదాపు చిక్కినట్లే, శత్రువుల చేతిలో దాదాపు ఓడిపోయినట్లే, శత్రువుల చేతిలో దాదాపు మరణం పొందినట్లే. అలాంటి పరిస్థితులలో అతడికి ఉన్నటువంటి ఆ దుఃఖము, బాధ, వేదన, ఒంటరితనము, ఆ సమయాలలో కూడా అతడు నేను భయపడను అని చెప్తున్నాడు. ఎంత పరిస్థితి భయంకరమైనదైనా నేను భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉన్నావు. ఆ నిశ్చయత మనకు ఉండాలి. మనము ఎలాంటి స్థితిలో ఉన్నాము? మరణకరమైన స్థితిలో ఉన్నామా?
గాఢాంధకారపు లోయలు అంటే ఒక చీకటి గల ప్రదేశము, ఏ దిక్కు తోచని సమయము, ఏ దిక్కు తెలియని సమయము, ఎవరూ తోడు లేని సమయము, ఒంటరితనము, భయము, మరణ భయం కావచ్చు, అది ఏ భయమైనా కావచ్చు, మునిగిపోతున్నటువంటి పరిస్థితి కావచ్చు. కానీ ఏ పరిస్థితులైనా కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. ఎంత కష్ట పరిస్థితి అయినా మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ మరి అగ్నిగుండంలో పడక ముందు వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉండింటుందో మనం ఒకసారి ఆలోచిస్తే మనము ఒక మనకు చాలాసార్లు ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇంజక్షన్ వేసుకోవాలని తెలుసు. ఆ ఇంజక్షన్ గుచ్చినప్పుడు ఎంత నొప్పి అవుతుందో తెలుసు. ఆ నొప్పి గుండా వెళ్ళాలే అన్న ఒక భయము బాధ ఉంటుంది చూసారా. కొంతమందికి తక్కువ స్థాయిలో ఉంటుంది, కొంతమందికి తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఎంత భయపడతారో, ఎంత బాధపడతారంటే అయ్యో ఇంజక్షనా, అయ్యో ఇంజక్షనా, చిన్నపిల్లలైతే మరీను. కానీ మరి అలాంటిదే ఒక పరిస్థితి ఉంది. నాకు మరణం సంభవిస్తుందేమో, లేకపోతే నన్ను పట్టుకుంటారేమో, నన్ను చంపేస్తారేమో, నన్ను బంధించేస్తారేమో, అప్పుల వాళ్ళు వచ్చి నన్ను పట్టుకొని వెళ్ళిపోతారేమో, మా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తారేమో, మా కుటుంబంలో ఎంత వేదన దొరుకుతూ ఎంత వేదన అవుతుంది, వాళ్ళ జీవితం ఏమైపోతుంది అని ఒక విధమైన భయము, ఆందోళన, ఆర్థిక పరిస్థితులు, రేపు ఎలా గడుస్తుంది ప్రభా, ఏమీ లేదే, నా పిల్లలకు నేనేం పెట్టాలి అన్న వేదన, అనారోగ్యము, ఏమో ఎప్పుడు ఏమవుతుందో, ఇంత బాగానే ఉన్నట్లుంది పరిస్థితి, కొంత బాగానే ఉన్నట్లుంది, కానీ సడన్గా సీరియస్ అయిపోతుంది ఆ వ్యక్తి కండిషన్, ఆ వ్యక్తి పడుతున్న బాధను మనం చూడలేము. ఎంత వేదన అనుభవిస్తూ ఉంటే మనం అలా చూస్తూ ఎంత దుఃఖంలో ఉంటాము. మనం పడే వేదన ఒకటైతే ఆ వేదన అనుభవిస్తున్న వ్యక్తి ఎలాంటి వేదన అనుభవిస్తుంటారో మనకు తెలియదు. వారి హృదయంలో ఎలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయో, ఎలాంటి వేదనలో వాళ్ళు ఉంటారో, ఎలాంటి దుఃఖంలో వాళ్ళు ఉంటారో, ఎంత కష్టం అనుభవిస్తూ ఉంటారో, ఆ సమయంలో దేవుడు మనతో ఉన్నాడు అన్న ఒక ఆదరణ ఉంటే ఆ పరిస్థితిని అంతటినీ కూడా మనము ధైర్యంగా ఎదుర్కొని బయటికి రాగలము. చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఆపరేషన్ థియేటర్లోకి ఒంటరిగానే వెళ్ళాలి, ఎవ్వరు రారు. ఎయిర్పోర్ట్లోకి మనం ఒకవేళ మనం ఒంటరిగా ప్రయాణిస్తుంటే ఒక్కరమే వెళ్ళాలి, ఎవరూ లోపలికి రావడానికి లేదు. మనకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎవరైనా వస్తే కూడా వాళ్ళు బయటనే ఉండాలి.
ఐసీయూలో ఎవరైనా ఒక వ్యక్తి ఉంటే వాళ్ళని చూడడానికి ఎప్పుడో ఒక్కసారే కొద్దిసేపే పర్మిషన్, మిగతా సమయం అంతా వాళ్ళు అలా ఒంటరిగా ఆ ఐసీయూలో దుఃఖంలో, వేదనలో, వాళ్ళ యొక్క వేదన వర్ణనాతీతము. మానసిక స్థితి ఎంత వేదనకరంగా ఉంటుంది. వాళ్ళ యొక్క బాధ, ఒంటరితనము అనుభవిస్తున్నటువంటి వారికి అర్థమవుతుంది కదా. ఆ బాధలో ఉన్నప్పుడు కూడా నేను ఒంటరిగా లేను, దేవుడు నాకు తోడున్నాడు అన్న ఒక ధైర్యము, ఆదరణ ఉన్నట్లయితే మనం ధైర్యంగా జీవిస్తాము. దేవుడు మనకు తోడై ఉన్నాడు. మరణకరపు వేదనకరమైనటువంటి పరిస్థితులలో మనం వెళ్తున్నా కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడు. నీవు భయపడవలసిన అవసరం లేదు, నేను భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ భయంకరమైన వేదన గుండా మనం వెళ్తున్నట్లయితే మనం కాపాడుతుంది. మన శత్రువులు మన జోలికి రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఆయన మనకు తోడై ఉన్నాడు కనుక మనకి అడ్డుగా తను చేయి పెట్టేస్తాడు. మనకు మన మీదికి ఏ శత్రువు రాకుండా తాను కోటగా ఉంటాడు, కొండగా ఉంటాడు, ఒక బలమైన దుర్గంగా ఉంటాడు. ఆయన నీతో ఉంటే మనం ఎంత వేదనలో ఉన్నా కూడా అదంతా కూడా ఒక చల్లని పరిస్థితిగా ఉంటుంది. ఆ అగ్నిగుండంలో మరి వారు పడవేయబడినప్పుడు వాళ్ళు ఎంత భయపడ్డారో, ఆ కాలిపోతూ ఎంత వేదన అనుభవించాలో కదా అనుకొని ఉంటారు. కానీ వాళ్ళు దానిని దేవుని కొరకు భరించడానికి సిద్ధపడ్డారు. అయితే ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ అగ్ని యొక్క ఆ వేడిని కూడా, ఆ కాక ఎంత వేడి ఉంటుందో కదా అగ్నిగుండం, ఆ వేడిని కూడా వాళ్ళు భరించ అసలు అది తాకకుండానే, ఆ వేడి అనేదే వారి మీదికి రాకుండానే దేవుడు వారికి ప్రొటెక్షన్గా ఆయనే అగ్నిలో ఉన్నాడు, ఆయనే వారితో ఉన్నాడు. అందుకే మనం భయపడవలసిన అవసరం లేదు. సింహాల బోనులో దావీదు ఉంటే కూడా దావీదుతో దేవుడే ఉన్నాడు. ఆ సింహాల నోళ్లను మూయించేసినటువంటి దేవుడు ఈరోజు నీతో నాతో కూడా ఉన్నాడు. చెరసాలలో ఉన్న పౌలు శీలలతో కూడా దేవుడు ఉన్నాడు. దే సైనికుల మధ్య నిద్రిస్తున్నటువంటి పేతురుతో కూడా దేవుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరితో మన ప్రతి పరిస్థితిలో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. మనము ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేకుండా మనల్ని కాపాడే దేవుడు ఆయన. నిత్యము మనకు స్తుతులు, మనం ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఆయన యొక్క సన్నిధిని వెతుకుతూ ఉంటే ఆ భయంకరమైన వేదనకరమైనటువంటి ఆ లోయ గుండా మనం బయటకి రాగలుగుతాం. ఎందుకంటే అక్కడ ఆయన ఉన్నాడు. మనకు ఒక పెద్ద సొరంగంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు చీకటిగా ఉంటుంది, కానీ దూరంగా ఒక మార్గం ఉంది. ఆ మార్గంలో నుంచి మనం బయటకు వెళ్తాము. ఆ మార్గం దగ్గర మనకు వెలుగు కనిపిస్తూ ఉంటుంది. ఆ చీకటిలో నుంచి మనము ఆ వెలుగులోనికి వచ్చేస్తాము. మనకు అదే నిరీక్షణ. మనం వెలుగులోనికి తప్పకుండా వచ్చేస్తాము అన్న నిరీక్షణ మనకు తోడై ఉంటుంది. మరణకరమైన వేదనకరమైన పరిస్థితుల్లో బాధపడేవారు కూడా తప్పకుండా బయటకు వస్తారు. వారు దేవుని యొక్క ఆదరణను పొందుకుంటారు. దేవుని సన్నిధికి రాగలుగుతారు. వారు తప్పకుండా ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి బయటకు పడతారు. అప్పుల సమస్యల నుంచి విడుదల పొందుతారు. సమస్తమైన కష్టముల నుంచి, శత్రువుల నుంచి, ఏ కఠిన పరిస్థితుల నుంచి అయినా మనము విడుదల పొందుకుంటాము. ఇంట్లో మనస్పర్ధలు, బాధాకరమైన పరిస్థితులు, మరి సూటిపోటలు, సూటిపోటి మాటలు భరించే ఆ పరిస్థితులు ఉన్నాయేమో, అవన్నీ కూడా దేవుడు మార్చివేస్తాడు. మన జీవితంలో ఆదరణను కలిగిస్తాడు. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము నీకు నాకు తోడై ఉండి మనల్ని ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకువస్తుంది. కనుక మనము ఎప్పుడు కూడా భయపడకుండా ఈ లోక పరిస్థితులైనా సరే, ఆత్మీయంగా మన యొక్క స్థితి కృంగుదలలో ఉన్నటువంటి స్థితిలో ఉన్న మనం ఎల్లప్పుడూ కూడా ఈ ఈ యొక్క వాక్యం చదువుకొని, ఈ యొక్క కీర్తన చదువుకొని మనం ధైర్యం పొందుకోవాలి. నిత్యము ఆయనను స్తుతిస్తూ ఉండాలి. దేవుడు మనల్ని ఆదరించే దేవుడు. ఆయన గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, మహోన్నతుడు, సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు నీ పట్ల నా పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక మనం ఒక నిరీక్షణతో ఉందాం. ఒక ఎల్లప్పుడూ సంతోషకరమైన నిరీక్షణతోనే మనం ఉండాలి. అలాంటి నిరీక్షణ కలిగి ఉండ ఉండడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించాలి, ధైర్యం అనుగ్రహించాలి. ఆయన మనకు సమస్తమైన పరిశుద్ధుడైన దేవా, దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా, ఈ ఉదయ కాలంలో తండ్రి నిన్ను స్తుతిస్తుండగా మీరు మాతో ఉండండి తండ్రి. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, నీవు మాకు చేస్తున్నటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రభా, ఎన్నో సంతోషకరమైన సమయాలను ఇచ్చావు. ఎన్నో ఎంతో ఆనందకరమైనటువంటి పరిస్థితులను మాకు ఇచ్చావు. అదేవిధంగా ప్రభా, కొన్ని కష్టమైనటువంటి పరిస్థితులు, బాధలకు గురైనటువంటి పరిస్థితులు తండ్రి, మరి రోగములకు, బాధలకు, అనారోగ్యానికి, వేదనకు, అవమానాలకు, నిందలకు గురైనటువంటి ప్రతి పరిస్థితిలో కూడా తండ్రి మీరు మాకు తోడైండి మమ్మలను ఆదరిస్తూ నడిపిస్తున్నందుకని వందనములు. అవమానాలలో మీరు మాతో ఉన్నారు, నిందలలో మీరు మాతో ఉన్నారు. దేవా, చీకటి పరిస్థితులలో, మరి దిక్కుతోచని పరిస్థితులలో మేమున్నప్పుడు మీరు మాకు ఆధారమై మాకు దారి చూపిన దేవుడు అయినావు దేవా, నీకు వందనములు, స్తోత్రములు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో పడినప్పటికీ కూడా మీరు వారికి ఏ అగ్ని తాకకుండా వాళ్ళను కాపాడిన దేవుడు మా ప్రభువా తండ్రి. వారికి అగ్ని ఏమాత్రము హాని చేయలేదు దేవా. అలాంటి స్థితులలో తండ్రి మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాము. మహోన్నతుడవైన దేవా, నీకు వందనములు దేవా ప్రభా. మరి ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. నీ దుడ్డుకర్ర, నీ దండము వారిని ఆదరిస్తాయి మా ప్రభా. అవును తండ్రి, ఏ కఠిన పరిస్థితులైనా, ఏ అప్పుల బాధ అయినా, ఏ ఆర్థిక ఇబ్బందులైనా, ఏ కష్టమైన, అవమానమైన, నింద అయినా, అనారోగ్యమైన, భయంకరమైన ఐసీయూ స్థితిలో ఉన్న మా తండ్రి, ఎంత వేదనకరమైన వ్యాధి అయినా, బాధ అయినా ప్రభా మీరు తోడుగా ఉంటారు. మీరు మమ్మల్ని ఆదరిస్తారు. మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపిస్తారు దేవా. నమ్మకంతో, విశ్వాసంతో మేము ఎదురు చూస్తున్నాం దేవా. నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం దేవా. అలాంటి గొప్ప కృపను మాకిచ్చినందుకు, నీ కాపుదల భద్రత మాకిచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో ఐసీయూలో ఉంటూ వేదనకరమైనటువంటి బాధను అనుభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాం దేవా. స్తోత్రం నాయన. వారికి మీరు దయ చూపించండి, వారి పట్ల ప్రభా కనికరం చూపించండి దేవా. కనికరం చూపించి దేవా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అద్భుతాలు చేయి దేవా, నీకు స్తోత్రం నాయన. ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడవు, సమర్థుడవైన దేవుడవు, ఏ వ్యాధి నుంచైనా బయట తీసి బయటకు తీసుకురాగలిగిన దేవుడవు తండ్రి. మా ప్రభా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఓ ప్రభా తండ్రి, డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. శరీరంలో ప్రతి వ్యవస్థ సరిగ్గా పనిచేయనట్లుగా సహాయం చేయండి. పనిచేయని కిడ్నీలు నాయన రివర్స్ అగునట్లుగా తండ్రి సహాయం చేయము తండ్రి. దేవా అద్భుతకరుడవు నాయన తండ్రి, నీవే మమ్మల్ని సృష్టించిన దేవుడు, ప్రతి ఒక్కరిని సృష్టించిన దేవుడు, ప్రతి ఒక్కరిని ఒక ప్రత్యేకమైన రీతిగా సృష్టించిన దేవుడు నాయనా. ఏ జీవితంలో, ఏ శరీరంలో ఎలాంటి వ్యవస్థ ఉందో మీకే తెలుసు తండ్రి. ప్రతి వ్యవస్థను కాపాడగలిగిన శక్తిమంతుడైన దేవుడు దేవా. ప్రతి కిడ్నీ పనిచేయనుగాక ప్రభా, ప్రతి గుండె కండరము బలపడునుగాక తండ్రి, లంగ్స్ పనిచేయనుగాక, బ్రెయిన్ పనిచేయనుగాక, సమస్తమును బాగు చేయమని, ప్రతి శరీరంను లేవనెత్తమని ప్రభా, అనారోగ్యమునంతటిని కూడా తొలగించి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా ఈ సమయంలో ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఆదరణ దయచేయండి దేవా. మా ప్రభా ప్రియులైన వారి యొక్క పరిస్థితి చూసి బాధపడుతున్నటువంటి ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం నాయన.
ధైర్యం అనుగ్రహించండి ప్రభా. నీ కాపుదల వారికి అనుగ్రహించండి ప్రభా. నాయన మరి ఎన్ని సమస్యలు, ఎన్ని ఒత్తిడులు వారు ఎదుర్కొంటున్నారో అన్నిట్లో కూడా మీరు ఉన్నారు నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మహోన్నతుడా, ఈ వారం అంతంలోకి మమ్మల్ని చేర్చి ఉన్నారు. రేపటి నుంచి నూతన వారంలోనికి మేము ప్రవేశిస్తున్నాం. తోడైండండి మా ప్రయాణాలలో, మా పనులలో, సమస్తములో తోడైండండి. ఈ దినం మా పనిలో తోడైండండి. మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోనండి దేవా. మా ప్రయాణాలను క్షేమంగా కాపాడండి దేవా. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించి ఉన్నత స్థితికి వారిని తీసుకురండి మా ప్రభా. ఏ సాతాను శక్తులు వారిలో పని చేయకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఆ కఠినమైన పరిస్థితుల నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఒక చక్కటి నిరీక్షణ, ఆదరణ కలుగునట్లుగా వారి ఎదుట అనేకమైన మంచి మార్గములను తెరవండి దేవా. మా ప్రభా తండ్రి, నీకే స్తుతి స్తోత్రం. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు చూస్తున్న బిడ్డలకు తప్పకుండా మీరు సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి దిక్కులేని వారు, అనాథలు, మరి వృద్ధులు, చిన్నారులు ఎంతమంది నిరాదరణకు గురైనటువంటి స్థితిలో ఉన్నారు. వారందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం. వారిపైన మీ ప్రేమ, మీ స మీ యొక్క దయా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. అనేకులు వారి పట్ల దయతో వ్యవహరించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న యుద్ధ వాతావరణం తీసివేయండి ప్రభా. తండ్రి, ఎంతమందినైనా కుటుంబాలకు చేరుకోవాలని ఆశతో ఎదురు చూస్తూ చిక్కుకుపోయిన పరిస్థితులలో ఉన్నారో వాళ్ళను మీరు ఆదరించి వాళ్ళని త్వరగా తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, నీ కృప దయచేసి నాయన వారికి మార్గం సరళం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షేమకరమైనటువంటి ప్రయాణం అనుగ్రహించమని కూడా వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, దయగలిగిన దేవుడవు తండ్రి, ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్న దేవుడవు. ప్రతి ఒక్కరికి ఎవరెవరికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీకు తెలుసు. ప్రతి ఒక్కరి పరిస్థితిని బాగు చేసి తీసుకురండి తండ్రి. దేవా, నీకు వందనములు మా తండ్రి. మా ప్రభా, నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. శాంతిని సమాధానమును ప్రపంచమంతటా కుమ్మరించండి దేవా. ఎంతమందినైనా మరి యుద్ధాలలో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, ఆత్మీయులను కోల్పోతూ ఉన్నారు, భయంకరమైన నష్టాన్ని ఎదుర్కొంటున్నారు నాయన. మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం. మా దేశంను కూడా దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దయగలిగిన దేవా, నీకే వందనం చెల్లించుకుంటూ నాయన నీ సన్నిధిలోనైనా ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటూ మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాము ప్రభా. మీరే సహాయం చేయండి.
దేవా, అన్యాయానికి అక్రమానికి గురైనటువంటి వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించండి తండ్రి. అన్యాయపు తీర్పు పొందిన వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి మా ప్రభానైనా. అన్యాయంగా అక్రమంగా చెరసాలలో వేయబడిన వారికి విడుదల యేసునామములో కలుగును కాక. మా ప్రభా సహాయం చేయండి తండ్రి. దేవా, ఏదైనా బర్త్డేలు వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. నీ సమాధానం వారిపైన కుమ్మరించండి. దేవా ప్రభా, నీ యొక్క ఆశీర్వాదంలో వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడు నన్న యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.